రాత్రి 12 గంటలు దాటేసరికి మండపల్లి బస్టాండ్లో నిశ్శబ్దం గట్టిగా వినిపిస్తోంది. చుట్టూ ఒక్కటి రెండు వీధి దీపాల కాంతి. ఆ నిశ్శబ్దంలో మాత్రమే నిల్చుని ఉన్నది ఒక చివరి బస్సు. నేను వేములపల్లి తిరిగి వెళ్లాలంటే ఆ బస్సే చివరి అవకాశం. అలసటతో ఎక్కేశా. బస్సులో హార్డ్లీ 10 మంది మాత్రమే ఉన్నారు. డ్రైవర్ నాగయ్య, కండక్టర్ సూరి ఇద్దరి ముఖాల్లోనూ నిద్రతో కలిసిన ఓ తెలియని జాగ్రత్త. బస్సు రాత్రి గాలిలో నెమ్మదిగా ముందుకు సాగుతోంది. ఊరు దాటి వెళ్ళాక మొదలయ్యేది చింతలబండ రోడ్డు. ఆ ప్రాంతం ఎప్పుడూ వింతగా అనిపిస్తుంది. రెండు వైపులా జీర్ణించిన చెట్ల నీడలు, రోడ్డుపై వంకర్లు, మధ్య మధ్యలో వెలిగే దీపాలు. రాత్రి అయితే ఆ అడవి నిశ్శబ్దం మరింత భారంగా మారుతుంది. నేను కిటికీ బయట చూస్తూ ఉండగా బస్సు ఒక్కసారిగా స్పీడ్ తగ్గించింది. డ్రైవర్ ముందున్న ఏదో తెల్లటి ఆకారం వైపు కళ్ళు చిన్నబుచ్చాడు. రోడ్డు మధ్య నిలబడి ఉందనుకున్న ఆ ఆకారాన్ని మొదట గాలి ఊదిన చీరని అనుకున్నాం. కాని బస్సు దగ్గర పడిన కొద్దీ అది మనిషిలా కనిపించింది. ముఖం స్పష్టంగా కనిపించకపోయినా ఆ శరీరానికి కాళ్ళు నేలను తగల్లేదు. ఈ ఒక్క విషయం నా గొంతు ఎండిపోయేలా చేసింది. కండక్టర్ సూరి వెంటనే డ్రైవర్ను ఆపమన్నాడు. కాని మాట పూర్తయ్యేలోపు ఆ తెల్లటి సీను బస్సు వైపు పరిగెత్తుకుంటూ వచ్చింది. గాజుపై దాని వేళ్లు రుద్దిన శబ్దం క్రర్ క్రర్. బస్సు ఉన్నవాళ్లని ఒక్కసారిగా పెదవి కట్టించింది. బస్సు వేగం పెరిగినా కిటికీ పక్కనే ఆ ముఖం కొన్ని క్షణాలు వెంటాడింది. ఆ ముఖం మానవమో మాయమో అర్థం కాని ఓ విచిత్రం. కళ్లలో తెల్లటి వెలుగు, పెదవులు లేని ముఖం, చిరునవ్వా లేక వేదనో చెప్పలేని భావం. బస్సు కొంచెం ముందుకు వెళ్ళగానే ఇంజిన్ ఒక్కసారిగా ఆగిపోయింది. లైట్లు కూడా మందగించి చీకటైపోయాయి. మొత్తం బస్సు ఉలిక్కిపడి నిశ్శబ్దమైపోయింది. ఎవరి ఊపిరి శబ్దం కూడా వినిపించలేదు. అయితే ఆ నిశ్శబ్దాన్ని చెరిపిన శబ్దం వెనుక తలుపు దగ్గర టప్ టప్ టప్, ఎవరైనా నెమ్మదిగా తలుపు తడిమినట్టు. 3 నెలల క్రితం ఇదే బస్సులో ఒక అమ్మాయి పడిపోయి చనిపోయిందని.
ఆమె స్టాప్ చేరకముందే ఆమె ప్రాణం పోయిందని. అప్పట్నుంచి ఆ రోడ్డుపై రాత్రిళ్ళు తెల్లచీర వేసుకున్న అమ్మాయి కనిపిస్తుందని. డ్రైవర్ చేతులు వణుకుతూ బస్సు తాళాన్ని మళ్లీ తిప్పాడు. ఏదో శక్తి తోసినట్టుగా ఇంజిన్ ఒక్కసారిగా స్టార్టయింది. తలుపు బలంగా మూసుకుపోయింది. లైట్లు వెలిగేసరికి ఆ అమ్మాయి ఏదోలో కలిసిపోయినట్టుగా కనిపించలేదు. బస్సు ఊరికి చేరే వరకు ఎవరూ మాట్లాడలేదు. ప్రతి ఒక్కరి మనసులోనూ ఒకే ప్రశ్న: ఆ రోడ్డు మీద ఇంకా ఎవరో తమ స్టాప్ కోసం ఎదురుచూస్తున్నట్టుంది. మరుసటి రోజు బస్సును శుభ్రం చేస్తూ మెకానిక్ ఒక మాట అన్నాడు. గాజుమీద చిన్న చిన్న వేళ్ల గీతలు, రాత్రి ఎవరైనా తాకినట్టున్నాయి. డ్రైవర్ నాగయ్య మాత్రం అప్పట్నుంచి రాత్రి
రాత్రి డ్రైవ్ చేయటానికే భయపడ్డాడు.
ఎందుకంటే అతనికిప్పటికీ కిటికీ మీద ఆ వేళ్ల రుద్దుడు రాత్రి గాలిలో వినిపిస్తూనే ఉంటుంది. ప్రతి రాత్రి బస్సు గుమిగూడినప్పుడు అతని కనీసం ఒకసారి ఆ శబ్దం వినిపిస్తుందని చెప్తాడు. ప్రయాణికులు తారుమారు చేస్తారు. వాహనం లోపల ఒంటరితనం దాదాపు అల్లరి కట్టినట్లుంటుంది. కాని డ్రైవర్ నాగయ్య మాత్రం ఎప్పటికీ వెనక్కి తిరిగి చూడడు. ఒక రాత్రి అతను చివరి ట్రిప్ కోసం బస్సు స్టాండ్కు వెళ్ళాడు. అక్కడ ఎవరూ ఉండలేదు. కాని గాలి చల్లగా ఊగుతూ చెట్ల మధ్య ఒక అడ్డంగా తెల్లటి ఆకారం గాలిలో ఊగుతున్నట్టు కనిపించింది. నాగయ్య గుండె కొద్దిగా ఎక్కువ కొట్టుకోవటం అనుభవించాడు. బస్సులో ఎవరూ లేరు. కాని అతను తెలిసిందేమిటంటే ఆ రోడ్డు మించిన చెట్ల మధ్య ఏదో ఎదురుచూస్తోంది. రాత్రి 12:40 లాగా ఆ బస్సు చింతల బండ రోడ్డుపైకి వచ్చింది. కిటికీ ద్వారా ఒక్క క్షణం దృష్టి ఆ ఆకారంపై పడింది. ఆమె ముఖం చీకటి లోపల కత్తిరించిన మృత్యువులా వెలిగింది. జుట్టు ముఖానికి అతుక్కుపోసి చీర కీదెత్తులాగా ఊగుతూ ఆమె చేతులు పక్కన వణుకుతూ ఉన్నాయి. నాగయ్యకు తెలిసింది, ఇది తానే గమనించే వాస్తవం, కల కాదు. అతను ఆ రాత్రి చీకట్లో కూడా గమనించాడు. రోడ్డు మధ్య ఒక చిన్న కిందగానే సడన్గా ఆ తెల్లటి ఆకాకారం ముందుకు వచ్చింది. గాడిద గాలి వంటి శబ్దాలతో పాదాలు నేలకు తాకకుండా బస్సు కిటికీకి దగ్గరగా వచ్చింది.
నాగయ్య చేతు త్రిమ్ముకున్నా కాబట్టి బస్సు కుదించలేకపోయాడు. ఒక్క క్షణం మాత్రమే ఆ ముఖం అతని కన్ను ముందే నవ్వుతూ ఏడుస్తూ అంతిమమైన దృశ్యాన్ని చూపించాయి. ఆ తరువాత ఆ రాత్రి బస్సు ఊరికి చేరే వరకు ఎవరూ మాట పెట్టలేదు. ప్రతి ఒక్కరూ నిశ్శబ్దంలో తమ భయాన్ని చర్మరేఖల వలన అనుభవించారు. డ్రైవర్ నాగయ్య వెనక్కి తిరిగి చూడకుండా ఆ వేళ్ల శబ్దం మరల వినిపించకూడదనే ఆశతో మాత్రమే బస్సును స్టార్ట్ చేసేవాడు. కాని గ్రామంలో పాతవాళ్లు చెబితే రాత్రి ఆ రోడ్డు మీద తెల్లచీర వేసుకున్న ఆ అమ్మాయి ఇంకా ఎదురుచూస్తూ ఉంటుంది. వీటి నుండి ప్రతి రాత్రి ఆ రోడ్డు దాటే వాహనాలు కొద్దిగా మెల్లగా వెళ్లడం తప్ప ఎవరూ వెనక్కి చూసే ధైర్యం చూపరు. స్థానికులు కూడా చెప్పారు, ఒకసారి ఆ శబ్దాన్ని వినిన తర్వాత ఆ వ్యక్తి బస్సులో ఉన్నా లేకుండా ఆ రాత్రి గుర్తులు ఎప్పటికీ మిగిలిపోతాయి. చిన్న చిన్న ఆవేశపూరిత చిలుకల పక్షుల శబ్దం, చెట్ల కలిసే గాలి, రోడ్డు మధ్య వెలిగే కాంతి అన్నీ కలిసిపోతూ ఒక భయంకర వాతావరణాన్ని సృష్టిస్తాయి. కొన్నిసార్లు రాత్రి వాహనాలు ఆ రోడ్డు మీద వెళ్ళగానే డ్రైవర్ కిటికీని మూసి ఆ పార్శ్వం వైపు కూడా చూడకమంటాడు. కానీ అందరూ తెలిసి ఉన్నారు, అక్కడే ఆ అమ్మాయి ఉంది. ఆమె స్టాప్ చేరకముందే ప్రాణం పోయింది. ఆ రోజు నుండి ఆమె చివరి ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. రాత్రి ఏ ఒక్కరూ ఆ రోడ్డు దాటినా కొంతవరకు ఆ భయంకర వాతావరణం వారి గుండెల్లోనే మిగిలిపోతుంది. మరి మీరు ఇలాంటి నిజానికి దగ్గరగా అనిపించే గ్రామ హారర్ కథలు ఇష్టపడితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా భయంకర కథల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.